టికెట్ చేయడం జరుగుతుంది అలాగే జ్యోతి ప్రజ్వలన చేసి అలాగే బుజ్జి గారి కాశీ విగ్రహానికి అలాగే ఈ రోజు మన అలాగే స్వయం కృషి సోదరులైనటువంటి వర్షాకాలం ఉపయోగపడితే వాళ్ళకి గొడుగులు ఇవ్వడం జరుగుతుంది అలాగే మన చేపల మార్కెట్ లో పనిచేసే వాళ్ళందరూ కూడా స్టెప్ బై స్టెప్ హోదాలో జరిగింది కాబట్టి ఎవరు కూడా

मुख्य माना कार्यक्री पवे कार्यक्रम ॾेखारे के వాళ్ళు కూడా అన్ని కూడా ఒక పదిహేను నిమిషాల్లోనే కార్యక్రమం చేసుకుంటాం మన విజయ గారి కాశ్యంక్రానికి అలాగే స్వగ్రీ వెంగిటి మోహన్ రెడ్డి గారికి జరుగుతుంది అలాగే విజయగారి సోదరులు బంగిటి వెంకటరామ గారు కూడా విజయవాడ కాశం గ్రామానికి मताटी सीट

మా సోదరుడు బడేటి కోటరా రామారావు బుజ్జి గారి అరవై ఒకటి జన్ జయంతి సందర్భంగా ఆధ్వర్యంలో చేస్తున్న ఈ సేవా కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తున్నా ఒక మనిషి చనిపోయిన తర్వాత ప్రజల గుండెల్లో ఏ విధంగా కొలువై ఉంటాడన్న దానికి నిదర్శనమే ఆ సోదరుడు బడేటి బుజ్జి గారు నేను గర్వంగా చెప్పుకోగలుగుతున్నా ఈ రోజు కూడా ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా మిగిలిపోయే నాయకుడిగా ఏలూరు నియోజకవర్గంలో ఉచ్చిగారు చేసిన సేవలు ఆ విధంగా మరి దాని తర్వాత ఏదైతే ఆ సేవల్ని కొనసాగిస్తారు మరి ఏ రోజున కూడా ఆయన చనిపోయినా సరే ఆత్మవిశ్వాసం కోల్పోకుండా ప్రజలకి ఏదైతే మనం చేస్తాం అనుకుంటామో అది చేయటానికి మరి నిరంతరం కృషి చేసి ఈ రోజు మీ అందరి సహకారంతో మరి నేను ఈ స్థానంలో ఉండగలిగాను అయినప్పటికీ ప్రతి ఒక్కరికి కూడా ఆయన స్ఫూర్తిని అందరిలో నింపుతూ మరి ఏదైతే ఫ్లాష్ వారు కూడా ఆ రోజున ఆయన అందించిన సహకారానికి ఆయన మరుగులేనట్టుగా వాళ్ళు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆయన చనిపోయిన తర్వాత ఆయన పేర మీద కార్యక్రమాలు చేస్తూ మరి నేను గెలిచిన మొట్టమొదటి సంవత్సరమే మరి ఫ్లాష్ ఆధ్వర్యంలో ఇక్కడ కాన్స్య విగ్రహం పెడతానన్నప్పుడు నేను కూడా వాళ్ళకి ఆ అవకాశాన్ని నేను చేస్తానన్నా కూడా మేమే చేస్తామండి బుజ్జిగారికి నిమిత్తం అన్నప్పుడు మరి అంత ఘనంగా చేసినందుకు వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలుపుతూ బుజ్జిగారు వాళ్ళ గుండెల్లో ఏ విధంగా అయితే ఉండిపోయారు ప్రజల గుండెల్లో చిరస్థాయిగా బడేడు కుటుంబం ఉండిపోవాలనే ఉద్దేశంతో మరి ఆ సేవా కార్యక్రమాలు నిరంతరం ప్రజలకి ఏదైతే చెయ్యాలని అనుకుంటున్నామో ఆ గుర్తుగా నా గేలూరు నియోజకవర్గంలో మీరందరూ కూడా మరువులేని మెజార్టీని ఇచ్చారు అలాగే మరువులేని జ్ఞాపకాలు మీకు నివ్వాలనే ఉద్దేశంతోనే మీకు కూడా అనేక సేవా కార్యక్రమాలు సంవత్సర కాలంలోనే మీ అందరినీ కూడా మైమర్పించేటట్టుగా మేమందరం కూడా చేస్తున్నాం కొన్ని కొన్ని పనులు మేము చేయలేకపోవచ్చు కానీ ఆ పని అవద్దు కాబట్టి మీ అందరికీ కూడా సహనంతో మేమంతా కూడా ఈ విధంగా అవ్వద్దు అని చెప్పి అందరికీ ఆశ ఉంటది కానీ మనం ఆకాశాన్ని ఎలాగైతే అందుకోలేమో ప్రజలకి అవసరాలకి ప్రజలకు ఇబ్బంది లేని పనులు డెఫినెట్ గా మనం చేయవలసిన పరిస్థితి మనకుంటది ప్రజలకి అందుబాటులో ఉంటూ ప్రజలకు ఓర్పుతో సమాధానం చెప్తే వాళ్ళు ఎంత సంతోషంగా ఉంటది మీ అందరికీ కూడా తెలిసిన విషయమే అందులో భాగంగానే మరి అన్ని కూడా ప్రభుత్వం చేయలేదు కాబట్టి వివిధ సేవా సంస్థల ద్వారా పొద్దున్న కూడా ఉదయం అనేక మంది ఇచ్చిన రాతల సహకారంతో స్కూల్ పిల్లలకి బట్టలు అలాగే చదువుకునే పిల్లలకి ల్యాప్టాప్లు అలాగే ట్రై సైకిళ్ళు మరి అన్ని కూడా తోపుడుబోళ్లు అమ్ముకునే వాళ్ళకి తోపుడుబోళ్లు అనేక సేవా కార్యక్రమాలు మా క్యాంప్ ఆఫీస్ లో చేయడం జరిగింది అలాగే ఫ్యాష్ వార్ ఆధ్వర్యంలో మరి ఈ రోజున చేపల దగ్గర అమ్ముకునే వాళ్ళకి ఏదైతే పనిముట్లు అలాగే ముసలి స్టిక్స్ అదే వృద్ధులు ఎవరైతే ఎండలో బాధపడుతున్నారో వాళ్ళందరికీ గొడుగులు బుజ్జిగా పేరు మీద ఇస్తున్నందుకు వీరికి మరొక్కదారి ధన్యవాదాలు తెలుపుకుంటూ నిరంతర ప్రజా ఎప్పుడైనా సరే ప్రజల్లో ఈ విధమైన గుర్తింపు ఏమి ఉంటది దాన్ని దృష్టిలో పెట్టుకుని మనం ఏం సాధించామనేది కాదు ప్రజల హృదయంలో మనసు సాధించి మనం వెళ్ళిపోతే పైకి అదే చిరస్థాయిగా ఉండిపోతే ఆ విధంగా ప్రతి ఒక్కరు కూడా పనిచేయాలని చెప్పి మనం సంపాదించిన దాంట్లో ఎంతో కొంత का